తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారిని ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాస్, మాజీ మంత్రి రోజా, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, తమిళ నటుడు సుబ్బు పంచు, నారీ నారీ నడుమ మురారి మూవీ టీం దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మేడం వద్దన్నమాట.
ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಲಾಗಿದೆ.
శివ
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
గురు గురు పక్కకు రా అని చెప్తున్నా కదా.
ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು
భక్తులకు విజ్ఞప్తి. బాబు గారు, ధనలక్ష్మి గారు, గుంటూరు, మీరు ఎచ్చోనను శ్రీవారాలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి దారి తప్పి ఉన్న మీ యొక్క పాప షణ్ముఖ ప్రియ షణ్ముఖ ప్రియ మీ పాపను కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. బాబు గారు, ధనలక్ష్మి గారు, గుంటూరు, మీరు ఎచ్చోనను శ్రీవారాలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి షణ్ముఖ ప్రియ మీరు కలుసుకోవాల్సిందిగా కోరడం.
சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்கள் திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
వా వా ఏ ఉండు ఉండు, ఉండు. పో పక్కతే పోమా. సైడ్ స్వామి సైడ్. ఏందయ్యా పక్కా జరిగయ్యా.
నీ పని కానీ నువ్వేం నువ్వు చేసే పని మేమేం తోసుకుని చేస్తాం మళ్ళీ మా
అక్క మీరు కూడా వెళ్ళండి మేడం.
ఏం చూసావా?
చూడాలి చూడ.
యో స్వామి
బాగా వేస్తున్నారు చేసే పని.
చాలే బా.
ఇటు వచ్చాను సార్, మీ వరకు సపరేట్గా.
స్వామి జరుగు జరిగాను.
Sir sir slow slow.
Same hair style కాదు నేను పిల్లకాయల. అన్న అన్న ఒక్కరు బ్యాక్ రండి అందరూ. మేడం కొంచెం ముందుకు రావాలి madam.
Okay okay madam. Sir sir madam miss అవుతున్నాను వెనకాల. మీ మేడం ముందర రండి మేడం.
సార్ ఏదో పక్క పక్కన వచ్చాను సార్.
రాయిలే రా.
ఎక్కడన్నా ఓకేనా?
ఓకే బా.
కూర్చోండి కూర్చోండి.
రకరకాల వైట్ బ్యాలెన్స్ వస్తుంది రా. కొందరు పోయా.
ఇది వచ్చేసింది దండం పెట్టా.
లోకి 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 ఒకరు వెనక్కి రా లోకి. అంతే, ఆపే ఆపే.
ఆగడా, పక్కన పక్కన.
బాబు వెనక్కి రా.
In uh, Tirupati Balaji, and I can really feel the positivity here. Thank you so much for uh, the amazing treatment. We have been treated really well, and uh, I will come here again once again on my own once he calls.
ఆ, స్వామివారిని దర్శనం చేసుకుని కృతజ్ఞతలు తెలుపుకోవడానికి వచ్చాం. మా సినిమాని ఎంత బాగా ఆదరించిన ప్రేక్షకులకి, అలానే స్వామివారి దయ బాగా చూపించి మాకు ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చినందుకు ఆ, కలుద్దాము, thanks చెప్పుకుందామని వచ్చాం. అండ్ ఇక్కడికి రావటం ఎప్పుడు ఆ, ఒక తెలియని పాజిటివ్నెస్ వచ్చేస్తుంది తెలియకుండా. సో అందరికి wish all happy Sankranti and have wonderful life. Thank you.
Next movie.
అవన్నీ తర్వాత మాట్లాడదాం.
తర్వాత చాలు చాలు చాలు.
సినిమా సినిమా డైరెక్టర్ గారు కూడా అంటున్నారు.
అండి, మా సినిమా చాలా బాగా ఆదరిస్తున్నారు, thank you. అందుకే స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తున్నాము. Thank you అండి, thank you.